నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేకం సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి ప్రారంభం కానున్న ధనుర్మాసం, srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు, నైవేద్యాలు. srikalahasti లో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన ఆర్యవైశ్య నాయకులు. tirupati లో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పర్యటన, బీసీ హాస్టల్ ఆకస్మిక తనిఖీ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ప్రత్యేక దర్శనాలు రద్దు, టీటీడీ ప్రకటన. srikalahasti ఆలయంలో శనివారం పురస్కరించుకుని శనీశ్వర స్వామి వారికి అభిషేకంను శాస్త్రయుక్తంగా జరిపించారు. అధిక మంది భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శని గ్రహదోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం పురస్కరించుకుని భగవానికి విశేష అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు శనీశ్వర భగవాన్ అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వరుని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనీశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వర అభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Hariyadav, A E O Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నీరాజనానంతరం.
రాకపోతే నేనేం చేయలేను. నేనే మొదలు పెట్టాను.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా ఈ నెల పదహారు నుంచి పదిహేను వరకు ప్రత్యేక పూజలతో పాటు స్వామివారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించనున్నారు. ఈ మేరకు ఆలయ అధికారులు వివరాలు ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా ఈ నెల పదహారు నుంచి పదిహేను వరకు ప్రత్యేక పూజలతో పాటు స్వామివారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించనున్నారు. ఉదయం మూడు గంటలకు పురవీధుల్లో జేగంట పంపుట, నాలుగు గంటలకు మంగళ వాయిద్యములు, నాలుగు గంటల పదిహేను నిమిషాలకు తిరుమంజనం, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు గోపూజ, పల్లియర పూజ, తేవరం, ఐదు గంటలకు ప్రథమకాల అభిషేకం, ఆరు గంటలకు ద్వితీయకాల అభిషేకం, ఏడు గంటలకు పరివార దేవత, ఏడు గంటల ముప్పై నిమిషాలకు గొబ్బి ఉత్సవం, పది గంటలకు ఉత్సికాల అభిషేకం, సాయంత్రం నాలుగు గంటలకు ప్రదోషకాల అభిషేకం, శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారం రోజులలో రాత్రి తొమ్మిది గంటలకు, మంగళవారము, బుధవారము, గురువారం రోజులలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పల్లియర పూజ నిర్వహించబడునని, ప్రతిరోజు జరిగే కార్యక్రమం గొబ్బెమ్మ ఊరేగింపులు నాలుగు మాడవీధుల్లో జరుగుతాయని అధికారులు ప్రకటించారు. ఒరిస్సా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చక్రధరి శరణ్ సింగ్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం P R O Ravi, twelfth additional district judge Srinivas Nayak, Srikalahasti temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, A O Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti పట్టణ బజార్ వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సిబ్బంది అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. Srikalahasti పట్టణం బజారు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సిబ్బంది అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆర్యవైశ్యులు మాట్లాడుతూ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ పొట్టి శ్రీరాములు అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఆయన వర్ధంతిని అధికారికంగా ప్రకటించడం కారణంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రం సైతం అధికారికంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, srikalahasti ఎమ్మెల్యే సుధీర్రెడ్డికి ఆర్యవైశ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధన కోసం యాభై ఆరు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించిన మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు ఆంధ్రులకు ప్రాత భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన వారన్నారు. అయితే మహాత్మా గాంధీ బోధించిన సత్యము, అహింస, హరిజనోద్ధరణ అనే అంశాల కొరకు జీవితాంతం కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. అనంతరం పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన అధ్యక్షులు, ఆలయ పాలక మండలి సభ్యులు, భక్తులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
అది ఇచ్చారులే, పిక్చర్ కావాలంటే రా బాబా, పెట్టుకుంటావా? కొద్దిగా కొద్దిగా పెరగానమ్మా.
ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముందుగా ఈరోజు వైశ్యుల తరపున చంద్రబాబు నాయుడు గారికి, మన సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే దీన్ని మన వర్ధంతిని అధికారికంగా ప్రకటించి ఈరోజు అధికారికంగా tirupati మన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుపుకుంటున్నారు. కాబట్టి మనకు చాలా ఆనందంగా ఉంది. మన ఆర్యవైశ్య ట్రస్ట్ ప్రెసిడెంట్ నుండి రాకేష్ గారు కూడా నాకు ఫోన్ చేశారు, రమ్మని చెప్పారు. లేదు మీ ఊర్లోనే కార్యక్రమం చేయమన్నారు. అలాగే మన ప్రెసిడెంట్ మన మురళి గారికి ఇక్కడ సంఘ ఆర్యవైశ్య సంఘ సభ్యులకు చెప్పాను. వాళ్ళు ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసి చేశారు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీ దగ్గరికి పంపిస్తున్నాము.
రైల్వే కార్మిక సంఘాల ఎన్నికలలో గుంతకల్ డివిజన్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ భారీ ఆధిక్యంతో విజయాన్ని కార్మిక సోదర సోదరిమణులు అందించారని ఎంప్లాయీస్ సంఘ్ డివిజనల్ ప్రెసిడెంట్ బాబు అన్నారు. ఈ మేరకు ఉద్యోగులకు కృతజ్ఞత తెలియజేశారు. గత వారంలో జరిగిన రైల్వే కార్మిక సంఘాల ఎన్నికలలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ విజయం సాధించడంతో రేణిగుంట రైల్వే స్టేషన్లో గుంతకల్ డివిజన్ సంఘ ప్రెసిడెంట్ బాబు ఆధ్వర్యంలో ఆదివారం విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ కార్యాలయంలో నాయకులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మీడియాతో మాట్లాడుతూ జరిగిన కార్మిక సంఘాల ఎన్నికల్లో ఎన్ఎఫ్ఐఆర్ పదిహేను జోన్లు గెలుచుకోగా పదమూడు జోన్లను ఏఆర్ఎఫ్ విజయం సాధించిందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా పదిహేడు సంవత్సరాల నిరీక్షణ తర్వాత గుంతకల్ డివిజన్లో కార్మిక సోదర సోదరిమణులందరూ ఎంప్లాయీస్ సంఘను భారీ ఆధిక్యతతో విజయాన్ని ఇచ్చి చరిత్రను తిరగరాశారన్నారు. ఇంతటి భారీ విజయాన్ని అందించిన కార్మికులకు గుంతకల్ డివిజన్ తరపున తమ నాయకులు మర్రి రాఘవయ్య తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో రైల్వే కార్మికులకు ఎటువంటి సమస్యలు వచ్చినా సంఘ్ ఎన్ఎఫ్ఐఆర్ను ఆదుకుంటుందని భరోసానిస్తున్నామని చెప్పారు. గతంలో జరిగిన కార్మిక సంఘాల ఎన్నికలలో రెండుసార్లు రెండో స్థానంలో ఉన్నామన్నారు. ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో సిఆర్ఎస్ బ్రాంచ్ కార్మికుల కృషి కూడా వంతు ఉందన్నారు. రాబోయే రోజుల్లో ఇదే విధంగా మరెన్నో విజయాలను సాధించేందుకు కార్మిక సోదర సోదరీమణులు సహాయ సహకారాలు అందించాలని ఎంప్లాయీస్ సంఘ తరపున కోరుకుంటున్నామన్నారు. ఇక డివిజనల్ కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ రైల్వేలకు ఉన్న కార్మిక సమస్యలను పరిష్కార ధ్యేయంగానే ఎంప్లాయీస్ సాంగ్ ఎన్ఎఫ్ఐఆర్లు పనిచేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో సిడబ్ల్యూసి సభ్యులు కులాయప్ప, కార్మిక నాయకులు పాల్గొన్నారు. రేణిగుంటలోని తిరుమల tirupati దేవస్థానం సమాచార కేంద్రంలో శ్రీవారి దర్శనం కంకణాల కేంద్రం ఏర్పాటునకు M L A Bojjala Sudhireddy T T D chairman B R Naidu దృష్టికి తీసుకుని వెళ్తామని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ చెప్పారు. ఈ మేరకు రైల్వే స్టేషన్ పరిశీలించారు.
రేణిగుంటలో నూతనంగా నిర్మించిన బాలాజీ స్టే ఇన్ రెసిడెన్సీని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆదివారం మధ్యాహ్నం వచ్చారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డి పుష్పనాథన్, మైనార్టీ నాయకులు నవాబులు రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో నెలకొన్న ఇబ్బందులను అర్జీ రూపంలో కోలా ఆనంద్కు అందజేశారు. రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలో వర్షాలు పడితే నీరు నిలిచి అటు ప్రయాణికులు ఇటు స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా స్టేషన్ సమీపంలో టీటీడీ ఏర్పాటు చేసిన సమాచార కేంద్రంలో గతం యాత్రికులకు స్థానికులకు దర్శన కంకణాలను ఇచ్చేవారని ప్రస్తుతం నిలిపివేశారని తెలిపారు. సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ కూటమి నాయకులు కొన్ని సమస్యలను తనకు తెలియజేశారన్నారు. వర్షాల సమయంలో మోకాల ఎత్తులో నీరు నిలిచిపోవడంతో యాత్రికులు స్థానికులు ఇబ్బంది పడుతున్నారని డిఆర్ఎంతో మాట్లాడినట్టు తెలిపారు. ఆయన కూడా వెంటనే స్పందించారన్నారు. తమ సిబ్బందిని పంపించి పరిశీలించిన అనంతరం చర్యలు తీసుకుంటామనడం సంతోషకరమన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న టీటీడీ సమాచార విశ్రాంతి భవనంలో దర్శన టోకెన్లతో పాటు బుక్ స్టాల్ను కూడా ఏర్పాటు చేసేందుకు స్థానిక M L A Sudheer Reddy, T T D chairman B R Naidu దృష్టికి తీసుకెళ్తున్నానన్నారు. కంకణాల కేంద్రం, శ్రీవారి బుక్ స్టాల్ ఏర్పాటు చేస్తే యాత్రికులకు స్థానికులకు ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బీడి బాలాజీ, రాజా, మధు, టీడీపీ నాయకులు మహబూబ్ బాషా, రాజేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. tirupati లోని బీసీ బాలికల హాస్టల్ను మంత్రి సవిత సందర్శించారు. ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హాస్టల్లోని అన్ని గదులను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి వారి హాస్టల్ నిర్వహణను అడిగి తెలుసుకున్నారు. tirupati లోని బీసీ బాలికలను హాస్టల్ను మంత్రి సవిత సందర్శించారు. ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హాస్టల్లోని అన్ని గదులను పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి వారి హాస్టల్ నిర్వహణను అడిగి తెలుసుకున్నారు. మెనూ సక్రమంగా అమలు చేస్తున్నారా అని ఆరా తీశారు. ఈ వసతి గృహం మరమ్మతుల నిమిత్తం ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. tirupati జిల్లాను ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలనే లక్ష్యంతో ఉన్నామన్నారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలను కొనియాడారు. మద్రాసులో తెలుగువారి అవమానాలను భరించలేక యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ దీక్ష చేసి ఆత్మ బలిదానం చేశారన్నారు. అటువంటి మహానుభావుణ్ణి పోరాట స్ఫూర్తితో విద్యార్థినులు ముందుకు సాగాలన్నారు. పొట్టి శ్రీరాములు పట్టుదల, అకుంఠిత దీక్ష నేటి తరం యువతకు ఎంతో అవసరమన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరము కృషి చేద్దామని మంత్రి సవిత పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, బీసీసీఎల్ అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్, కృష్ణ యాదవ్, ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు ముని బాలకుమార్, బీసీ వెల్ఫేర్ అధికారులు, సిబ్బంది, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోలే పోలే. ఏ ఎవరు? ఓకే
సైడ్ రావాలి.
సూరి సూరి వెనకరా, సూరి సూరి వెనకరా వెనకరా.
ముందుకు రా అన్నా, కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
మన వాళ్ళు ఎవరు ఉండేది?
సూరి వెనకరా సూరి.
రమణ మహర్షి స్వామి.
సార్ నుంచండి. ఓకే మేడం.
త్వరగా మేడం, టైం అవుతుంది. అన్న నిలబడునా, దూరం నిలబడు. క్లాప్స్ కొట్టండి.
మేడం మేడం అటెళ్ళండి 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 అటెళ్ళండి.
దూరం దూరం నిలబడండి
సైడ్ సైడ్ రండి మేడం.
కొద్దిగా. నరసింహ ఉద్దేశం. అందుకే మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సభ అధ్యక్షులుగా మీ పేరు సార్ చంద్రశేఖర్ గారు వదిస్తారు.
విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు.
తెలుసు మీకు అందరికీ, మాజీ తొడా చైర్మన్, ఇప్పుడు బీసీ సంఘాల నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి TDP.
Central textiles minister tirupati కి వచ్చారు. ఈరోజు టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో రివ్యూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో మన చేనేతలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ రాష్ట్ర చేనేతలు textiles, handlooms and textiles handlooms and textiles పరిస్థితి ఏంటి, ఆంధ్రప్రదేశ్లో మనకు కావాల్సింది ఏంటి, చేనేతలకు ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఒక నమ్మకం కుదిరింది. అది టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో కూడా వివరించాం. టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో ఇప్పుడు రివ్యూ ఉంది. అదేవిధంగా వెంకటేశ్వర కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం. పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం. ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని రెనివేషన్ చేస్తున్నాం.
గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి రెనోవేషన్స్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పెట్టారు. వాష్రూమ్స్లో వాటర్ లేదు, బెడ్రూమ్ హాస్టల్లో బల్బులు లేవు, పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని కనీస మరమ్మతులు కూడా ఐదు సంవత్సరాల నుంచి చేయలేకపోయింది గత ప్రభుత్వం.
ఏంది మనోళ్ళు
మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా రెనోవేషన్స్ కోసం బీసీ హాస్టల్స్, బీసీ గురుకులస్ రెనోవేషన్స్ కోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా ప్రతి బీసీ రెసిడెన్షియల్ స్కూలు, ప్రతి బీసీ గురుకులాస్తో కూడా ఇన్వర్టర్స్ పెట్టబోతున్నాం. ఇన్వర్టర్స్ ఆల్రెడీ పెట్టేశాం, సీసీ కెమెరాలు కూడా బిగించబోతున్నాం. ఈ విషయాన్ని కూడా మేము పిల్లలకు కూడా తెలియజేశాం. మేము మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒకటే, ప్రతి చోట కూడా బీసీ బడుగు బలహీన వర్గాల పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, గతంలో బీసీ భవన్లో కూడా మేము పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా పూర్తి అయిపోయినాయి. కానీ రంగుల రెడ్డి గారు ఆ రంగులు మార్చో పేరు మార్చో బీసీ బిడ్డల కోసం BC residential schools hand over చేయలేకపోయినారు. బీసీల కోసం బీసీలు ఓట్లు వేయించుకొని బీసీల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలియజేస్తూ, దగ్గరలోనే ఏదైతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగ్లు అసంపూర్తిగా ఉన్నాయో అవన్నీ పూర్తి చేయబోతున్నాం. ఒక పక్క హాస్టల్స్, ఒక పక్క బీసీ భవన్లు కూడా పూర్తి చేయబోతున్నాం. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బీసీ భవన్లో నిర్మాణం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఆలోచనే, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. అదే దిశలో కూడా మేము కూడా ప్రయా ప్రయాణిస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
మేడం మేడం అద్దె ప్రాతిపదికన ఉన్న హాస్టల్స్ అన్ని కూడా దారుణంగా ఉన్నాయని కూడా ఒక విమర్శలు వస్తున్నాయి. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
ఏమంటున్నారండి?
కొన్ని అద్దె ప్రాతిపదికన తీసుకున్నారు మేడం హాస్టల్స్,
బాడికి బాడిగ రెంటెడ్.
అవునా,
అవి చాలా దారుణంగా ఉన్నాయి.
సొంత భవనాలు కాకుండా అద్దె భవనాలు.
అది అది కూడా అది
అసలు వాటిలో పిల్లలు కూడా ఉండలేని పరిస్థితి ఉంది. వాళ్ళ దగ్గరే పని చేపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అది కూడా అది కూడా అది కూడా వాస్తవమేనండి మీరు చెప్పడం. ఆ బిల్డింగులు కూడా మేము రెంట్ బిల్డింగ్లో ఉన్న బిల్డింగ్లు ఏవేవి ఉన్నాయి, దాన్ని మార్చడానికి ఏ విధంగా మారవచ్చు, ఆ ప్రణాళిక కూడా మొదలయ్యింది. ఉన్నదానిని మేము ఏ విధంగా అయితే సొంత బిల్డింగ్లు ఏ విధంగా నిర్మాణం చేయగలం, మరి రెంట్ బిల్డింగ్లో ఉన్న బిల్డింగ్లను వేరే చోటకి షిఫ్ట్ చేయడమా ఏమనేది ఆల్రెడీ డిస్కషన్ జరుగుతుంది. దగ్గరలో అవి కూడా మేము పరిశీలిస్తున్నాం.
మేడం, పిల్లలకి పెట్టే భోజనం నాణ్యత లేదు సార్ అంటున్నారు మేడం.
గతంలో లేదేమో తెలియదు కానీ ఇప్పుడైతే నాణ్యతమైన ఉందండి. గతంలో డైట్ బిల్లులు కూడా పెండింగ్ ఉంటే ఆ డైట్ బిల్లులు కూడా క్లియర్ చేసాం. ఇప్పుడు నాణ్యతమైన పిల్లలు, ఇప్పుడే పిల్లలతో కూడా మాట్లాడి నేను చాలా చోట్ల అన్ఎక్స్పెక్టెడ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేసాం. అక్కడ కూడా భోజనం నేను సడన్గా వెళ్ళడం భోజనం చేయడం జరిగింది. భోజనాలు అయితే ఇప్పుడు క్వాలిటీగా ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా చోట్ల హ్యాపీగా ఉన్నారు.
మీకు ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా వచ్చాయి మేడం మీకు?
ఇప్పుడా ఇప్పుడు
మేడం ఇప్పుడు మీరు మీరు వెళ్ళి
కొన్ని చోట్ల వచ్చాయండి, అదే ఇదే వచ్చాయి. ఎందుకంటే నేను సడన్గా నేను మంత్రి అవుతానే వెళ్ళాను. అప్పుడు వాష్రూమ్స్ బాగాలేవు మేడం, హాస్టల్స్లో లైట్లు బాగాలేవు మేడం, మాకు కనీసం ఫుడ్ కూడా బాగాలేదు మేడం. ఎందుకు బాగాలేదు అంటే డైట్ బిల్లు రాలేదని చెప్పి హాస్టల్ వార్డెన్స్ చెప్తున్నారు మేడం అన్నారు. అవి ఇమ్మీడియట్గా రెక్టిఫై చేసాం, క్లియర్ అయిపోయింది.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని మంత్రాలయం రాఘవేంద్ర మఠం పీఠాధిపతి సుబోధేంద్ర తీర్థ స్వామీజీ ఆదివారం ఉదయం దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద A V S O Satish Kumar, incharge superintendent Prasad, inspector Chalapathi, ఆలయ అర్చకులు బాబుస్వామి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకుని tirupati రియో హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి కళాకారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు దేశం కోసం క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. స్వాతంత్రం అనంతరం భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ నలభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసారని గుర్తు చేశారు. ఆ మహనీయుడు ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. ఆయనను ప్రతి తెలుగువారు స్మరించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలం ప్రతినిధులు సుబ్రహ్మణ్యం యాదవ్, మల్లారపు రవిప్రసాద్, తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, రాజశేఖరు, చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. భారతదేశ ఐక్యతకు, సమగ్ర అభివృద్ధికి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరవలేనిదని tirupati జిల్లా బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించారు. tirupati లో సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి కార్యక్రమాన్ని బీజేపీ నేతలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఐదు వందల తొంభై ఏడు అడుగుల విగ్రహాన్ని గుజరాత్ రాష్ట్రంలో ఆవిష్కరించారని గుర్తు చేశారు. దేశ విభజన తర్వాత రేగిన అల్లర్లను వల్లభాయ్ పటేల్ చాకచక్యంగా అణిచివేశారని చెప్పారు. స్వాతంత్రం అనంతరం వివిధ సంస్థానాలను దేశంలో విలీనం చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ తూర్పు మండలాల ప్రధాన కార్యదర్శి తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ ఎనభై నాలుగు బూత్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ యువమోర్చా జిల్లా నాయకులు రాజశేఖర్ రెడ్డి, టీడీపీ నాయకులు చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ tirupati కి రాక సందర్భంగా స్థానిక పద్మావతి గెస్ట్ హౌస్ ఎదుట బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. కేంద్ర మంత్రికి స్వాగతం పలికిన వారిలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవి ప్రసాద్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ జిల్లా యువమోర్చా నాయకులు రాజశేఖర రెడ్డి, టీడీపీ నాయకులు చిత్తరపూర్ హనుమంతరావు తదితరులు ఉన్నారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశికి టీటీడీ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తూ పలు నిర్ణయాలు తీసుకున్నారు. పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనాలకు టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే శ్రీవారి దర్శనంకు అనుమతించాలని నిర్ణయం తీసుకున్నారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశికి టీటీడీ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తూ పలు నిర్ణయాలు తీసుకున్నారు. పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనాలకు టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే శ్రీవారి దర్శనంకు అనుమతించాలని నిర్ణయం తీసుకున్నారు. టోకెన్లు లేని భక్తులను క్యూ లైన్లలోకి అనుమతించరు. అలానే ప్రోటోకాల్ ప్రముఖులు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలను పది రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు టీటీడీ అధికారులు ప్రకటించారు. ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవని టీటీడీ అధికారులు తెలిపారు. చంటి బిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ శాఖ, ఎన్ఆర్ఐ తదితర విశేష దర్శనాలను కూడా అధికారులు రద్దు చేశారు. మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లకు వైకుంఠ ఏకాదశి రోజున అనుమతి ఉండదని భారీ క్యూలైన్లు నివారించి గరిష్ట సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే tirupati స్థానికుల కోటా విడుదలకు సంబంధించి ఇప్పటివరకు టీటీడీ అధికారులు ఎలాంటి ప్రకటన చేయలేదు. A P B C welfare minister Savitha Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. tirupati లో ఒకరోజు అధికారిక పర్యటనకు వచ్చిన ఆమె తొలుత తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి tirupati కి బయలుదేరారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఒరిస్సా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చక్రధర్ చరణ్ సింగ్, తెలంగాణ ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, ప్రభుత్వ విప్ బొమ్మిడి నారాయణ నాయకర్, ప్రముఖ నిర్మాత అశ్విని తదితరులు వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. ప్రముఖులకు టీటీడీ అధికారులు అలాగే మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేకం సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి ప్రారంభం కానున్న ధనుర్మాసం, srikalahasti ఆలయంలో ప్రత్యేక పూజలు, నైవేద్యాలు. srikalahasti లో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన ఆర్యవైశ్య నాయకులు.
tirupati లో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పర్యటన, బీసీ హాస్టల్ ఆకస్మిక తనిఖీ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు ప్రత్యేక దర్శనాలు రద్దు, టీటీడీ ప్రకటన. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.